పవన్ కళ్యాణ్ కి మంత్రి జోగి రమేష్ కౌంటర్ ఇచ్చారు. జగనన్న కాలనీలో అక్రమాలు జరిగాయని ఏ ఆధారాలతో ప్రధాని మోదీకి పవన్ లేఖ రాశారంటూ ప్రశ్నించారు. 30,65,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్తున్నారు. 20 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం ఇంకా జరుగుతోందన్నారు. ఇంత అభివృద్ధి జరుగుతుంటే ఇలా దుర్మార్గంగా ఎలా మాట్లాడుతున్నారంటూ ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జగన్ కి సల్యూట్ కొట్టాల్సింది పోయి ఆరోపణలు చేయడం ఏంటంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. పేదలకు మంచి జరుగుతుంటే మీరు చూడలేకపోతున్నారంటూ ఎదురు ప్రశ్నించారు. చంద్రబాబు చేసిన అక్రమాలపై పవన్ ఎప్పుడైనా మాట్లాడారంటూ ప్రశ్నించారు.
రైతుల రుణమాఫీ పూర్తిగా రైతు రుణమాఫీ చేస్తానని చెప్పేసి రైతులను నట్టేట ముంచావు చంద్రబాబు నాయుడు. నేను కూడా భాగస్వామిని, నేను కూడా ఆ పాపంలో ఉన్నాను అని చెప్పి ఎప్పుడన్నా అడిగావా? డ్వాక్రా రుణమాఫీ పూర్తిగా అక్క చెల్లెమ్మల డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పాం, ఎన్నికల్లో వాగ్దానం చేశాం, ఎన్నికలు అయిపోయినాయి, ముఖ్యమంత్రిగా పదవిని చంద్రబాబు నాయుడు కూర్చున్నాడు. చంద్రబాబు నాయుడు అక్క చెల్లెమ్మల రుణమాఫీ చేస్తాం కదా అన్నాం కదా, చేయలేదు, మోసం చేశాం కదా, ఆ మోసంలో నేను కూడా పాత్రదాన్ని. కానీ ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడిని ప్రశ్నించావా? ఎప్పుడన్నా నిరుద్యోగ భృతి ఇస్తా ఇన్ని చేసిన దుర్మార్గులు మీరు. 30,65,000 మందికి మేము ఇళ్ల స్థలాలు ఇచ్చి బ్రహ్మాండంగా వాళ్ళ చేతుల్లో ఇళ్ల పట్టాలు పెట్టి, ఇళ్ల పట్టాలు ఇస్తే సరిపోదు, ఇళ్ల స్థలాలు ఇస్తే సరిపోదు అని చెప్పేసి 21,75,000 ఇళ్ల నిర్మాణం శరవేగంగా సాగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తున్నాడని చెప్పేసి మెచ్చుకోవాల్సింది పోయి, శభాష్ అనిపించాల్సింది పోయి, జగన్ అన్నకి ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు శాల్యూట్ కొట్టాల్సింది పోయి స్కామ్ జరుగుతుందని చెప్పి లెటర్లు రాయడం ఏందిరా బాబు?